Audio Jungle.
KTR గారు, రేవంత్ రెడ్డి గారు నీకు దమ్ముందా అంటుండు. దమ్ముంది కాబట్టి కొండారెడ్డిపల్లిలో సాధారణ రైతు కుటుంబంలో పుట్టి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు రేవంత్ రెడ్డి గారు. దమ్ముంది కాబట్టి నేను మీ నాన్నను అసెంబ్లీ ఎలక్షన్లో ఓడగొట్టి మీ నాన్నను పదమూడు నెలల నుంచి వెళ్ళి ఫామ్ హౌస్లో పండుకుంటాడు చేసిండు. దమ్ముంది కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్లో మీకు డిపాజిట్ రాకుండా చేసిండు. దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయమంటాడు రేవంత్ రెడ్డి. నిన్ను అరెస్ట్ చేయించాడు. నువ్వు చేసిన తప్పుల వల్లనే చట్టం తన పని తను చేస్తుంది. చట్ట పరిధిలో నీకు శిక్ష పడుతుంది. కానీ రేవంత్ రెడ్డి వ్యక్తిగత కక్ష నీ మీద ఏం లేదు. ప్రజా సమస్యల మీదనే కొట్లాడింది తప్ప నీ పైన వ్యక్తిగత కక్ష రేవంత్ రెడ్డి గారికి ఏం లేదు. ప్రతిదానికి దమ్ముందా అంటున్నాం. దమ్ముంది కాబట్టే ఇరవై ఒక్క వేల కోట్లు రైతులకు రుణమాఫీ చేసిండు. ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరం లోపే. దమ్ముంది కాబట్టే ఇవాళ ఐదు వందల బోనస్ ఇచ్చిండు రైతులకు. దమ్ముంది కాబట్టే ఉచిత మహిళ బస్సు సౌకర్యం కల్పిస్తున్నాడు. దమ్ముంది కాబట్టి రేపు ఇల్లు ఇస్తున్నాడు. ఇలా దమ్ముంది కాబట్టి యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిండు. నువ్వు శ్వేతపత్రం విడుదల చేయంటున్నావు. నువ్వేంది అడిగేది శ్వేతపత్రం? పది సంవత్సరాలలో నువ్వు ఇంటికో ఉద్యోగం ఇచ్చినవా? డబుల్ బెడ్రూమ్ ఇచ్చినావా? మూడు ఎకరాల దళితులకు మూడు ఎకరాల భూమి ఇచ్చినావా? ఏ ఏ వాగ్దానం నెరవేర్చినావు నువ్వు? నిరుద్యోగులకు నిరుద్యోగ వృద్ధి ఇచ్చినావా? ఏమైనా అంటే దమ్ముంది అంటున్నావు. దమ్ముంది కాబట్టి ఇలా రాష్ట్ర పరిపాలన ప్రజా పరిపాలన జరుగుతుంది. రైతులకు కూడా పంట పండించే వారికే మేము రైతు బంధు ఇస్తామని దమ్ముంది కాబట్టి చెప్తున్నాడు. ఇలా ప్రజలు కట్టే పన్నుల ద్వారా మాత్రమే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ ప్రజల పన్నులనే రైతులకు ఇవ్వవలసి ఉంది కాబట్టి అన్యాకృతం కావద్దని రాళ్ళు రప్పలు గుట్టలు రియల్ ఎస్టేట్ భూములకు ఇయ్యము, పండించే ప్రతి రైతుకు కూడా ఇస్తామని దమ్ముంది కాబట్టి చెప్తున్నాడు రేవంత్ అన్న. ప పదిహేను వేలు చేస్తున్నాడు. మీరు పదివేలు ఇస్తే మీరు ఇరవై ఐదు వేల కోట్లను ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిండ్రు, ప్రజలు కట్టే పన్నును దుర్వినియోగం చేసిండ్రు. ఇలా రైతు పండిస్తే ప్రతి రైతు కూడా ఆ ఎన్ని ఎకరాలను ఉండని దాన్ని ఇస్తా, రైతు బంధు ఇస్తా అంటుండు. ఇలా అనేక పనులు రైతుల గురించి చేసుకుంటూ వస్తున్న రేవంత్ నీకు దమ్ముందా అంటున్నావు. నీకు దమ్ము ఎక్కడ చూపించాలో చెప్పు. నువ్వు చెప్తే అక్కడనే చూపిస్తాడు. ఆ దమ్ము మేము చూపిస్తాము కార్య కార్యకర్తలము. నువ్వు అధికారం పోయింది అని చెప్పి ప్రజలను రెచ్చగొట్టడం, రైతులను రెచ్చగొట్టి ఏదో నీవు ఉనికి కాపాడుకోవాలనుకుంటు అనుకుంటున్నావు తప్ప నువ్వు మతి భ్రమించి మాట్లాడుతున్నావు. దమ్ము అనేది నీకు ప్రశ్నించడము ధర్మం కాదు. ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది రేవంత్ అన్నకు. ఆ నాలుగు సంవత్సరాలలో మీకు దమ్మేందో చూపిస్తాడు. వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని మట్టి కరిపిస్తాడని ఖబర్దార్ కేటీఆర్.